హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తేజారాణిని.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మౌని.
హాయ్ ఫ్రెండ్స్, నేను సిరిని.
పరిచయం చేసుకోవడానికి తెగ సిగ్గుపడతాను.
అలా ఏం కాదు, అంటే ఈమె ఛానల్కి వచ్చి మేము మాట్లాడుతున్నాం కదా, అందుకోసమని నాకు కొంచెం వేరే ఫీలింగ్ అనిపించి చెప్పాను. అంటే నా ఛానల్లో నేను చెప్పుకుంటే వేరే ఉంటుంది కదా, మా అక్క ఛానల్ చెప్తాను కాబట్టి. అక్క అంటే ఫ్రెండ్, ఫ్రెండ్గా నేను ఫస్ట్ నుండి అక్క అనే పిలుస్తా, అదే అలవాటు అండి.
హ్మ్. అదే.
మేము ఈరోజు ఎందుకు వచ్చామంటే ఈమె పుష్పాల చిటికలు వేస్తుంది చూసారా అండి, దానికోసం. అసలు మేము ఎంత బాగా వేసినా మా వీడియో మాత్రం వైరల్ కాలే. ఈమె అందులో ఏం చేసిందని వైరల్ అయింది, ఆ చిటికలా మరి ఏంటి అసలు తెలుసుకోవడం కోసం వచ్చాను నేనైతే.
అసలేంటంటే నేను మూవీ చూడలేదు. పుష్ప మూవీ ఆ సీన్ మాత్రం అస్సలు చూడలేదు.
నేను ఇంకా చూడలేదు, నేను కూడా చూడలేదు సీన్ అది.
అందుకే నాకు తెలవది. చూడలేదా? ఆహా! నేను చూడలేదు. అయితే ఏమైందంటే బెల్లంపల్లికెళ్ళినాం. లాస్ట్ వీక్ మొన్ననే బెల్లంపల్లికెళ్ళినాం. వెళ్ళిన తర్వాత ఏమైంది, ఇక వచ్చే టైంకి మా వదిన ఆ రీల్ చేస్తా అని రెడీ అయింది. రెడీ అయిన తర్వాత ఏం రీల్ చేస్తున్నావు వదిన అనంటే, ఇట్లా పుష్ప మూవీలో ఇప్పుడు ట్రెండింగ్ ఉంది చేస్తా అంటే, ఎట్లా చేస్తారు అంటే, ఇట్లా చేస్తారు అని చెప్పింది. అంటే అట్లా చేస్తారా? ఇంకా కొంచెం కోపంగా చేస్తా అన్నట్టు నేను కోపంగా చేసిన. అసలు నేను ఒక్కసారైనా ఎవరు చేసిందన్న చూస్తే అయిపోవు. లేకపోతే మూవీలో అది చూసినా అయిపోవు.
ఈమె యూజ్ చేసినా అంత పోకపోయేదేమో, ఆ వీడియో అంత ట్రోల్ కాకపోయేదేమో నాకు
అదేమైంది?
చూడకుండా చేసింది కాబట్టి అంత వైరల్ అయిపోయింది.
తెలిసి. చూడకుండా చేసింది కాబట్టి అది వైరల్ అయిపోయింది.
అదే అందరేమంటారంటే ప్రతి ఒక్కటి చూసి చేస్తావు కదా!
అంతేనా?
ఇది చూడకుండా చేసిందే నయమైంది. అంత వైరల్ అయిపోయినావు ఆ వీడియోతోని. నిజమండి. అసలు ఫస్ట్ అయితే సిగ్గేసింది. అసలెందుకు అనంటే నాకెంతమంది ఫ్రెండ్స్ ఉన్నారో అంతమంది పంపించిండ్రు. ఇన్‌స్టాగ్రామ్ నుంచి పర్సనల్‌గా చాలా మంది పంపించిండ్రు.
నాకు కూడా పంపించారు, మీ ఫ్రెండ్ చేసింది కదా చూడు వదినా, ఈమె మీ ఫ్రెండ్ కదా నీకు తెలుసా వదినా అని చాలా మంది నాకు కూడా పంపించారు రీల్స్ ఇన్స్టాలో.
మా కోడలు వాళ్ళకి, మా తమ్ముడు వాళ్ళకి, మా అన్నయ్యకి, అసలు మా మమ్మీ వాళ్ళకి, అందరికి, మా ఆడపడుచులకి అందరికి, మాకు నాకు ఎంతమంది రిలేషన్స్ ఉన్నారో అంతమందికి ఆ వీడియో వచ్చింది. అసలేంటి ఇట్లా చేసినావేంటి అని. కామెంట్స్ అయితే కొంచెం అంటే
ఆఫ్ చేసింది
<laughs> కామెంట్స్
నేను
కామెంట్స్ మొత్తం ఆఫ్
చదవలే.
ఆఫ్ చేసినా, కానీ వేరే వాళ్ళు పెట్టుకున్న వీడియోలనైతే ఇగ చూస్తాం కదా వెళ్ళి.
చేసింది.
చూస్తే మరి బూతులైతే తిట్టలేదనుకున్నా. ఆడికే హ్యాపీగా ఫీల్ అయినా.
ఎక్కువ చాలా మంది ఏమంటే శాంతించు తల్లి, అది
<laughs>
అమ్మోరు, చంద్రముఖి.
ప్రతి దానిలో మాత్రం ఖచ్చితంగా ఉంది అది. ఆ కామెంట్ మాత్రం ఏ వీడియోలో మాత్రం ఖచ్చితంగా పెట్టిరు అది.
అదే. మా వదినైతే ఏమంటాంది కాల్ చేసి, "వదిన పిచ్చి హాస్పిటల్ నుంచి ఎప్పుడొచ్చినావు?" అంటాంది. ఛీ! ఏం మాట్లాడుతున్నావు అనంటే, అదే అంటే ఏమన్నా పిచ్చి హాస్పిటల్‌కి తీసుకెళ్ళని పెట్టిండ్రు కదా అనంటే, ఏం చేస్తాం ఫ్రెండ్స్, ఏదైనా అభిమానించినా మీరే, తిట్టినా మీరే, ఏది చేసినా మీరే.
ఏదైనా తీసుకోవాలి.
కాకపోతే అంటే ఆ! కాకపోతే ఏంటంటే ఇది సరిగ్గా చేయకున్నా కూడా ఏదో రకంగా మాత్రం నన్ను ఫేమస్ చేసిండ్రు.
అవును,
గోదావరి గట్టేమో మంచిగా చేసిండ్రు. ఇదేమో బాలేకున్నా కూడా మొత్తానికైతే వైరల్ అయింది.
వైరల్ అయింది.
ఇన్ని రోజులు కార్ దిగి బయటికెళ్తే గుర్తుపట్టేటోళ్ళు. ఇప్పుడైతే కార్లు ఉండంగా కూడా కార్ దగ్గరికి వచ్చేస్తాండ్రు.
తేజరాణి ఎటు వెళ్తుంది, తేజ అని రండి రండి పిలుస్తారు ఇప్పుడు.
అంత ఆ! గుర్తు అదే. ప్రతి ఒక్కరు బాగా గుర్తుపడుతున్నారండి. Thank you అండి. మొత్తానికైతే thank you so much. మా ఫ్రెండ్స్ కూడా ఇప్పుడు నాతోటి పుష్ప రీల్ అదే రీల్ మళ్ళా చేస్తారంట.
మళ్ళీ చేస్తాం ఇప్పుడు చూడండి, ఇది కూడా వైరల్ కావాలని.
చేయడానికే వచ్చినాం. ఎవరు?
అయితే నేను అంటాను మరి సేమ్ అట్లా వస్తాయా చిటికలు అట్లా ఎయ్యొత్తదా అంటే, అంటే ఇప్- అట్లనే రావాలంట. అట్లనే రావా
సేమ్ మేము కూడా ఇప్పుడు నీలాగే చిటికెలేస్తాం ఇట్లా. మమ్మల్ని కూడా.
దెబ్బకొకటే వీడియోతో వైరల్ అయిపోదామని వచ్చేసిండ్రు. ఇగ ఎట్లుంటదో మీరు చూసి చెప్పాలి. నేనైతే ఆ వీడియో అట్లా పోతదనుకోలే. అంటే నార్మల్‌గా మంచిగా లేకపోతే ఏదో కొంత ఓ రెండు లక్షలో, మూడు లక్షలో పోయి అవుతది కావచ్చు. మంచిగా లేకపోతే. మంచిగుంటే మామూలుగా మిలియన్ వ్యూస్ అయితే వత్తయి అనుకున్నా గానీ, బాలేకపోయినా గూడా అంటే నాకు భయం ఎప్పుడేసిందంటే షేర్స్ అవుతున్నాయి. <smacks lips> Views views పోతాన్నాయి. కానీ షేర్స్ మరీ ఘోరం టూ మచ్ షేర్స్ అవుతున్నాయి. షేర్స్ అయినా కొద్దీ భయమైతాంది. ఏదో ట్రోల్ అయితది ఇగ రేపు అందరికి కాల్ చేసి చెప్పిన మా మమ్మీ వాళ్ళకి, ప్రతి ఒక్కరికి, మా ఫ్రెండ్‌కి అందరికి చెప్పిన. ఖచ్చితంగా నా వీడియో రేపు మాత్రం కనిపిస్తది మీకు. ఏదో ఒక ట్రోల్ అయితే అయితది. ఎట్లా చేస్తారో ఏమో దేవుడా అని అనుకున్నా. మొత్తానికి తెల్లారితే వచ్చినాయి చూడండి. అసలు ఎన్ని అంటే అసలు అది చెప్పలేం. లెక్క పెట్టలేనన్ని వచ్చినాయి మీమ్స్.
ఇదేంటి ఒక్కొక్కరు అదేంటిది ఫ్లిప్కార్ట్, మీషో నువ్వు నాపుతాడట.
మా తమ్ముడైతే అసలు ఇప్పుడు టూర్‌కెళ్ళిండు. వానికి అక్కడ, అక్కడ ఎంజాయ్‌మెంట్ కూడా తక్కువనే ఉంది. అసలు నన్ను చూసుకుంటా కామెంట్స్ చూసి నాకు కాల్ చేసి నవ్వుతాండు. అసలు ఏంటక్క ఈ కామెంట్స్ ఏంటి? ఏంటి అసలు ఇట్లా వైరల్ అయిపోయినావు అనేసి.
నన్ను కూడా చాలా మంది అన్నారు, మీ ఫ్రెండ్ ఇట్లా చాలా వైరల్ అవుతుంది, నువ్వు చూసావా వీడియో అని నాకు వాట్సాప్లో ఇన్స్టాలో పెట్టారు. ఏ నేను చూసాను, నేను ఫస్టే చూసిన మీకంటే ముందు అని నేను కూడా రిప్లై ఇచ్చాను వాడికి.
ఫస్ట్ బాగయింది. మా ఆయన ఏమన్నాడంటే, నేను ట్రోల్ అయితా అనుకున్నా గానీ, నువ్వు అయితావు అనుకోలే.
ఏదో రకంగా
అంటే చూసినావా నేనయినా అంటే, అంతే నేను నాతోని చేస్తే ఎందుకైతావు, మీ వోళ్ళతోని చేసినావు కాబట్టి నువ్వు ఫేమస్ అయినావు అంటాండు.
అట్లా ఎందుకు అన్నయ్యతో చేసినా కూడా అయినాయి కదా దాదాపు చాలానే
ఆ! అయినా గాని ఇది బాగా షేర్లు పోయినాయి కదా!
అంటే ఆ!
ఇక బాగా అంటే బాగా పోయినాయి కాబట్టి, ఎప్పుడు చూడు నేనేమన్నా అంటే అయిపోద్ది ఇట్ల ఇట్లా చిటికలేసుకుంటూ వస్తాండు ఇంట్ల.
షేర్ ట్రోల్ పోలే కదా!
కామన్ అయిపోయింది అన్నయ్యకి.
ఆ! అయిపోయింది ఏదో ఒకటి. కానీ మా మమ్మీ అయితే ఫుల్ సపోర్ట్ అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు అయినా. అంటే సక్సెస్ అయినా, సక్సెస్ కాకున్నా ఆ!
ఫస్ట్ నుండి సపోర్టే ఆంటీ ఎవరికైనా అని. ఆంటీ ఖచ్చితంగా అంటే కొంతమంది అవసరమా అంటారు కదా, కాకపోతే ఆంటీ అట్లా కాదు, ఇది చెయ్యాలి, మీరు ఏదో ఒకటి చెయ్యాలి, ఖచ్చితంగా చేయాలి, మస్తు సపోర్ట్ ఇస్తుంది ఆంటీ.
సపోర్ట్ ఏం కాదు తీ కామెంట్స్. అది.
వీళ్ళకని కాదు ఎవరికైనా సపోర్ట్ ఇస్తుంది ఆంటీ మాత్రం.
ఎవరికైనా ఇస్తది. అవును.
అందులో చాలా గ్రేట్ ఆంటీ.
మొత్తానికైతే ఈ 'పుష్ప' మూవీ ఎవరికి గుర్తున్నా, గుర్తుండకున్నా నాకైతే
ఈమెకు మాత్రం గుర్తుంటుంది.
బాగా గుర్తుంటది.
పుష్ప అంటే బ్రాండ్ అనుకుంటున్నావా, పుష్ప అంటే చిటికెలు.
అంటే
ఈమె ఇందాక కూడా ఒక వీడియో తీస్తాం ఫ్రెండ్స్, చూడండి, అందులో కూడా ఇదే చిటికల వీడియోని అప్లోడ్ చేస్తావా?
చిటిక లెక్క.
యూట్యూబ్‌లో అప్‌లోడ్ చేయలే ఇంకా.
యూట్యూబ్‌లో చేయలే. యూట్యూబ్‌లో చేయలేదు.
ఇన్‌స్టా.
చేస్తా. చిటికెలు. పుష్ప అంటే బ్రాండ్ కాదు. పుష్ప అంటే
అలాగే మీరు కూడా మమ్మల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.
చెయ్యాలి.
మా ఇద్దరిని సపోర్ట్ చేయండి అలానే. మేము ఇప్పుడిప్పుడే కొంచెం మెట్లు ఎక్కుతున్నాం.
పుష్ప రీల్ అయితే మస్తు చేసింది. మౌనిక మాత్రం చాలా బా చేసింది. నాకైతే నచ్చింది.
అంటే నేను బాగా చేయలేదా?
అంటే నువ్వు చేసినావు కానీ అంటే ఆహ్, నువ్వు బా చేసినావు గానీ ఈ వీడియో అంటే ఈమె
ఆహా! చే
అవును.
మౌనిక అన్ని వీడియోల కంటే వీడియో
ఆ! అవును. చాలా మంది
అవును.
మంచు
అన్నారు నన్ను
బావుంది.
ఆ!
కూడా. యూట్యూబ్‌లో కూడా కామెంట్స్ వచ్చినాయి.
మంచిగుంది. అంటే ఆ అలంకరణ అంటే, <smacks lips> అంటే రెడీ అవ్వుడైతే సేమ్ రెడీ అయింది.
కాకపోతే వ్యూస్ పోవట్లే.
మంచిగా ముక్కు పుడక పెట్టుకొని ఆ!
హ్మ్. ఆ!
అట్లా ఆ సారీ గాని, ఆ జడ, ఫ్లవర్స్ పిల్లలతోని అంటే ప్రతీది కొంచెం వాయిస్ అనేది అటు ఇటు అయ్యేది కావచ్చు. ఈసారి మాత్రం పర్ఫెక్ట్ ఆ!
ఆ!
వచ్చింది.
నాకు కూడా బాగా నచ్చింది.
బా నచ్చింది.
నా నాకే నచ్చింది. కాకపోతే అది యూట్యూబ్‌లో వ్యూస్ పోలే. అదే కొంచెం చిన్న బాధ అనిపించింది.
మా తమ్ముడైతే
ఏం కాదు. అవే మెల్లగా
ఇన్‌స్టాలో పోయింది.
అన్నడు.
పోతది.
మా తమ్ముడు ఏమన్నాడు తెలుసా?
తగ్గేదే
ఆహా! మా తమ్ముడైతే మౌనికి ఈ వీడియోతో ఖచ్చితంగా వైరల్ అయితదని చెప్పిండు.
<giggles>
అలా.
చూద్దాం. అట్లా అట్లా ఒక్కొక్కసారి.
ఆ! అట్లా అన్నాడు. అంటే <smacks lips> అంటే మెల్లమెల్లగా ఒకసారి పోయిందనుకో జనాలలకు అదే ఫేమస్ అయితరు.
హ్మ్. అదే అయితది. దానికి ఒక టైం అనేది ఉండాలి.
దేనికైనా టైం.
ఆ టైం అసలు ఇప్పుడు నేను అట్లా అయితాను అనుకున్నామా?
అ- అస్సలు నేనైతే అస్సలు అనుకోలే.
అసలు ఎక్స్‌పెక్ట్ చేయలే.
మౌనికనైతే కాల్ చేసింది. అంటే మౌనిక మంచిగా లేదు వీడియో అంటే, మంచిగున్నది రాజేమో అక్క మస్తు చేసింది.
నేను చెప్పిన తేజక్క మస్తు చేసి, మా ఆయన చెప్పాడు తేజక్క మస్తు అంటే మా ఆయన ఎట్లా అన్నాడంటే నేను ఆ వీడియో చేస్తాను రెడీ అవుతా అంటే తేజక్క నీకంటే హైలైట్ చేసింది అంటే నాకు కోపం రావాలి, తేజక్క కంటే నువ్వు కూడా బాగా చేయాలి అని అట్లా. అంటే కొంచెం ఏమంటారు ఎవరికంటే ఎవరు బాగా చేయాలని ఎవరికైనా ఉంటుంది కదా, అట్లా కావాలని ఇంకా మరీ అన్నాడు నన్ను మాత్రం.
బా చేయాలి. రేషం కొద్ది. ఆ! రేషం కొద్ది చేయాలనేసి.
ఆ రోజు నేను చేస్తే ఏ బాగుందా అంటే బాగానే ఉందని డల్లుగా అంటుండు. అసలు ఎందుకు డల్లుగా అన్నాడా అని నేను ఆలోచించిన, కానీ తర్వాత అన్నాడు ఊరికే నన్ను మౌనిక కానీ నువ్వు బాగానే చేస్తున్నావు నువ్వు కూడా అని అన్నాడు.
ఆ! మంచిగొచ్చింది. మస్తొచ్చింది. నాకైతే బాగా నచ్చింది. ఆ చీర మీద ఏసిన రెండు మూడు రీల్స్ అన్నీ మంచిగానే ఉన్నాయి. మొత్తానికైతే ఇగ థర్టీ ఫస్ట్
అలాగే మీరు కూడా మమ్మల్ని సపోర్ట్ చేయండి please friends.
ఏంటి?
My channel name is Bonagani Mounika Raj. Already చాలామంది చేశారు తేజక్క తరపున కూడా,
చేసిండ్రు.
ఇంకా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. చెప్పు సిరి మేడం. ఈమె సిరి
<laughs>
సిరి కూడా పంచాంగం వీడియో చేసింది ఇప్పుడు మాతోటి.
ఈరోజు
పంచాంగం గు- అంటే జాతకం గురించి ప్రతి ఒక్కరూ కామెంట్ చేస్తున్నారు. అంటే ఫోటోస్ పంపించచ్చా అని. వాళ్ళు ఫోటోస్ పంపిస్తేనే చెప్తారండి చూసి. పేర్లు, ఇంటి పేరుతో సహా.
అంటే చ ఫోన్‌లో చేస్తున్నారు
ఇంటి పేరుతో
ఆ!
కాబట్టి ఫోటోని చూసి చెప్తారన్నట్టు.
ఇప్పుడు మౌనికనైతే ఫస్ట్ మా ఇంటికి రాంగానే ఫస్ట్ ఫస్ట్ చూపించుకున్నది ఆమెనే.
మనం డైరెక్ట్
అవును నిజమే.
హ్మ్. మంచి అక్కే ఉన్నది ఉన్నట్టు చెప్పిండ్రని చెప్పింది. నాకైతే అంటే నా సమస్యలు అనేటివి వాళ్ళకి తెలవదు కదా! అయినా కూడా నాకేం సమస్యలున్నాయో
నాకైతే కరెక్టే అనిపించింది. దాదాపు నాకు నైంటీ నైన్ పర్సెంట్ కరెక్టే.
అదే మేమిద్దరు ముగ్గురి చూసే అంటే చ- తెలుసుకొనే ఇట్లా ఆ! ఓకే. మేము కూడా అడిగిపించుకున్నాం. ఓకే. బానే చెప్తాను అంతా కరెక్టే ఉంది. ఎందుకంటే ఇలాంటివి చెప్పాలంటే కొంచెం ఆలోచించి చేయాలి కదా ఏదైనా అనేసి ఫస్ట్ చూసి తెలుసుకొనే చేసామండి.
మీకు ఏదైనా సమస్య ఉంటే గురూజీని సంప్రదించండి.
ఆ! అమౌంట్ కూడా ప్రైస్ కూడా అసలు అమౌంట్ కూడా బాగా డిమాండ్ అనేది అస్సలు చెయ్యట్లేదు.
చాలా తక్కువ.
తక్కువ, చాలా తక్కువ తీసుకుంటున్నారు.
అవును. చాలా తక్కువ.
ఎట్లయితే ఏం పుట్టలో ఏం పామున్నదో అన్నట్టు, ఏడికి పోతే మంచి జరుగుతదో అన్నట్టు, మంచి జరిగితే అంతకంటే ఇంకా ఎక్కువ కావాల్సింది ఏముందండి.
అవును.
అంతే కదా! థర్టీ ఫస్ట్ దావత్ మాత్రం మస్తు చేసుకుందాం అనుకుంటాను గానీ మా మౌనికకు మంగళవారం.
ధూమ్ ధామ్.
నాకు మంగళవారం అయితుంది. మేము తినడం కానీ తినం కాకపోతే
మౌని
ఎంజాయ్‌మెంట్ అయితే ఉంటది.
మిగతాదంతా హ్యాపీ ఎంజాయ్ తినడం.
అవునా?
అయినా మౌనికకు తినుడద్దు. డాన్స్ కావాలి.
అవును, ఎస్.
ఆ!
నాకు తిండి మీద అంత ఎక్కువ ఉండదు ఫ్రెండ్స్. నాన్ వెజ్ అంటే అసలు ఇంకా తక్కువ, ఓన్లీ వెజ్జే.
అదే తక్కువ.
కాకపోతే డ్యాన్స్ మాత్రం ఫుల్, డీజే మాత్రం. ఇగో ఈ మేడం ఏం చేస్తుందో రేపు.
డీజే డాన్స్ మస్తు చేయొచ్చు. కాకపోతే యూట్యూబ్‌లో అదంతా అప్‌లోడ్ చేయడానికి ఉండదాయె.
అచ్చ, ఓపిక లేదు.
ఆహా! ఓపిక కాదు.
అయ్యో ఇందులో కదా
ఆ! ఆహ్, కాపీరైట్
అవునవును.
కాపీ రైట్ పడుతుంది.
పట్టుద్దాయె.
అవును,
అవును.
ఇన్‌స్టా‌లో అంటే అంత పెద్దది అప్‌లోడ్ చేయలేం.
కామన్స్ ఏ షార్ట్సే
ఏమన్నా
షార్ట్ షార్ట్స్
అందులో
లైవ్ గాని
తీసుకోవాలి.
వేసుకుంది షార్ట్స్.
హ్మ్. షార్ట్స్ మళ్ళేమన్నా లైవ్ చేద్దామంటే నాకైతే మస్తు భయమైతాంది. ఎందుకంటే పుష్ప గురించి మళ్ళేం తిడతరో.
ఫస్ట్ దానికోసమే భయపడతాను ఏ వీడియో చేయాలన్నా.
నేను నిజంగా ఏ వీడియో చేయాలన్నా
ఏ ఎందుకు అందరు ఎందుకు తిడతారు?
పుష్పది అది
సపోర్ట్ చేసేవాళ్ళు చాలా మంది ఉంటారు
అయితే
కామన్ అది.
కదా!
కావాలి మాత్రం జేయలే. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఆ మూవీ చూడకపోవడం ఒకటి. అంటే పిల్లలు చూసిండ్రు, మా ఆయన చూసిండు. నేనేదో ఇంట్లో పనుండి నేను జూసుకోలే. మళ్ళీ ఎవరైనా వేరే వాళ్ళు చేసిందైనా చూస్తే అయిపో. ఇగ అందరూ బానే చేసిండ్రు, నేను బా చేయలేదు అనంటే నేను చూసుకోలే. నేను చేసిన మిస్టేకే అది. నేను ఒక్క వీడియోని వంద సార్లు చూసుకునేదాన్ని. ఎందుకంటే పబ్లిక్‌లో ఒక వీడియో వదులుతానమంటే అది మంచి పేరు రాకున్నా మంచిదే గాని చెడ్డ పేరైతే రావద్దనుకునేదాన్ని. నన్ను ట్రోల్ చేసిండ్రంటే ఇగ దేవుడా! నాకొక రోజంతా నిద్ర పట్టలేదసలు.
ఎలా అయిపోయింది మొత్తానికైతే వైరల్ అయిందా లేదా?
వైరల్ అయినావు కదా! హ్మ్.
ఇప్పుడు మనం అందరికి నచ్చాలని రూల్ లేదు కదా తేజక్క, అందరికి నచ్చాలని అయితే లేదు.
లేదు. వీడియో తీసేద్దాం అనుకున్నా ఇంకా. వీడియో తీసేద్దామంటే
నేను వద్దని చెప్పిన, తీయకక్క పోనీ ఏం కాదు, ఆ వ్యూస్ బాగా వస్తున్నాయి అని చెప్పిన.
తీసుంటే ఇంత వైరల్ కాకపోయేదేమో.
ఆ! అదే. అదే.
హ్మ్.
ఇప్పుడు మనం అందరికి నచ్చాలని ఏం రూల్ లేదు, కొంతమందికి నచ్చుతాం
అందుకే తీయద్దు. ఏం లేదు. అవును.
అంతే.
కొంతమంది నచ్చదు.
కొంతమంది నచ్చాం అంతే, అది కామన్. ఇట్లా మనం వీడియో తీస్తాం కాబట్టి అవన్నీ ఏవి పట్టించుకోవద్దు ఫస్ట్ మెయిన్గా, అంతే.
ఒక సిస్టర్ అయితే స్పెషల్‌గా చెప్తాన్నా. ఆమె ఎవరో గాని ఆ!
తెలియదు చెప్తానే
ఒకామె కామెంట్ చేసింది. అంటే వ ఒకరు ఒకరు పెట్టుకున్న వీడియోల ఈ సిస్టర్‌ని నేనే రిక్వెస్ట్ చేస్తే ఈ పుష్ప రీల్ చేసింది.
ఈ వీడియో వచ్చింది,
అసలు నా కోసమే చేసింది. అన్ని మాటలు పడుతుంది అండి. నన్ను క్షమించండి అని పెట్టుకున్నారు. నిజంగా ఛీ! ఆ సిస్టర్ ఎవరో గాని అంత మంచి మనసుంది. అసలు నేనైతే లోపల బాధపడేదాన్ని. అసలు మనం బయటికి ఒక మాట మనల్ని తిట్టిన వాళ్ళని ఒక మాట అంటే కూడా తగులుద్దో లేదో గాని మనసు నొచ్చుకుంటే మాత్రం అది ఖచ్చితంగా తగులుద్దండి. అందుకని ఇంకోరి మనసైతే ఎప్పుడు నొప్పియద్దు. నాకైతే రెండు రోజులు అసలు నా మనసులో మనసు లేదు. అసలు ఘోరంగా బాధనిపించింది. కానీ పోనీ మళ్ళీ అనుకున్నా బాధ అనిపించింది గానీ మొత్తానికైతే ట్రోల్ చేసినా కూడా ఆహ్,
వైరల్.
వైరల్ అయిపోయింది కదా
వైరల్ అయినా గదా! పోనీ వాళ్ళు ఏది చేసినా నా మంచి కోసమే చేసిండ్రు. ఆ భగవంతుడనేది ఏదైనా, ఏదైనా మనం పాజిటివ్‌గా తీసుకుంటే అయిపోతది.
ఇంత మంచి కొరకు.
దానికి బాధపడుడెందుకు?
అంతే మరి. నెగిటివ్ తీసుకుంటే అన్ని నెగిటివ్నే ఉంటాయి అంతే.
అంతే. మా మమ్మీ అయితే మస్తు తేపకొకసారి ఐదు నిమిషాలకోసారి ఫోను చేసి గ దీని గురించి ఆలోచిస్తానవా?
హ్మ్.
అది మర్చిపో. మర్చిపోమని అన్నది గానీ అట్లా. కామెంట్ అంటేనే భయపడేదాన్ని. ట్రోల్ చేసిండ్రంటే అదైతే హైలైట్ ఇగ. ఇంత తొందర ట్రోల్ అయితాననుకోలే. కదా! ఇంకా సిరి ఏమనుకున్నది అంటే కాదు, నువ్వు వీడియో చూసి ఏమనుకున్నావు?
అంత చిటికలు మాత్రం నేనేం అనుకోలే, మంచిగా చేసిందని అనుకున్నా.
అబద్ధాలు అడకు, మంచిగా కరెక్ట్ చెప్పాలి.
అంటే అన్ కోపంగా చేసినట్టు ఒకటేసారి.
గిట్ల క్వశ్చన్
ఆ, నేను వీళ్ళని అడిగిన క్వశ్చన్ కూడా ఏంటిది అని అంటే, ఒకవేళ నా ప్లేస్లో మీరుంటే ఈ వీడియో ఇట్లా వైరల్ అవుతుంది కదా, మీరు తీసేస్తారా ఉంచుకుంటారా? నేనైతే అదే అడిగిన.
ఎందుకు తీసేస్తాం వైరల్ అయినప్పుడు?
నేను
వైరల్ అవుతామని చెప్పి ఇంకా ఉంచుకుంటాంలే కానీ.
ఆ, అదే చెప్పిండ్రు, మేమైతే అస్సలే తీసేయం, ఎట్లయితే మొత్తానికి వైరల్ అవుతున్నాం కదా అని మేమైతే వీడియో ఉంచుకుంటాం, పబ్లిక్ అయితే అందరికి మనం తెలుస్తాం కదా, నేనైతే అసలు తొందరపడి అట్లా చెయ్యని చేయ తీయని తీయ అన్నారు. అన్న తర్వాత అందరు సపోర్ట్ చేసిండ్రు కొంచెం, అంటే బాధపడకు అన్నట్టు ఉంచుకో ఉంచుకో అన్న తర్వాత సరే అని చాలామంది ఇన్స్టా నుంచి కూడా ఫేమస్, మంచి ఫేమస్ అయిన వాళ్ళు కూడా సిస్టర్స్ అందరు కాల్ చేసి, లేదండి మీ పేజీలోనే కాదు వేరే వాళ్ళ పేజీలో కూడా మీరు ఉన్నారంటే గ్రేట్ కదా, అట్లా బాధపడకండి అది ఇది అని ఫుల్ సపోర్ట్ చేశారు. మంచిగా అనిపించింది, హ్యాపీగా. అట్లా అర్థం చేసుకునే వాళ్ళు కొంచెం బాధలు ఉన్నప్పుడు ఎవరన్నా కొంచెం నచ్చ చెప్తే ఆ బాధ పోతుంది కదా. అట్లా మొత్తానికి ఇప్పుడు వచ్చి మళ్ళీ అదే చేసిర్రు, మా వీడియోలు పోతలేవు ఎందుకంటే మేము చిట్కలు వేయలే కదా అంట.
అంటే నీలాగే వేయలే, ఇట్లా ఇట్లా మేము ఇట్లా ఇట్లా వేసినాం.
మొత్తం రేంజ్లో వేసింది అలా చిటికలు. చూడండి ఫ్రెండ్స్ కదా, మీరే చెప్పండి ఎట్లా వేసిందో. అలా మొత్తం అసలు ఏమైందో ఒక అదేంటి అమ్మోరు వచ్చినట్టు వేసింది.
అమ్మో
ఇంకో వీడియో కూడా అంత ఎనర్జీ
చంద్రముఖి ఆ చేయలే సెకండ్.
సెకండ్ చేసింది కూడా అంత నార్మల్ చేసింది, ఫస్ట్ది బాగుంది. అదంతా ఆనం చేసినా నాకు నాకైతే అదే నచ్చింది మెయిన్గా.
అదే చాలా మంది యూట్యూబ్లో కూడా అదే పెట్టిండ్రు కామెంట్, అంటే అట్లా ఫాస్ట్ చేసిన అదే మంచిగా ఉంది అక్కయ్య అనేది.
అందులో
ఇదేమో భయంగా చేసిన ఒంట్లో నా ఫేస్లో భయం అనేది కనబడుతుంది.
అది చేయాలా వద్దా, దానికోసం ఇది పెడతా కొంచెం
మా అన్నయ్యకు ఫోన్ చేసి చెప్పిన, అన్నయ్య మళ్ళీ పుష్ప చేసిన అంటే ఏంటిది అని అన్నాడు. మా రిషి వచ్చిన తర్వాత రిషి ఒక వీడియో తీయంటే ఏంటిది మమ్మీ అని అంటే పుష్ప అంటే ఏంటి నువ్వు అది చెయ్యనే చేయకు చెప్తాను మంచిగా ఉండదు. మా ఫ్రెండ్స్ అందరు కామెంట్స్ అన్ని చదువుతారు, మా నైస్ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా, మా పాప వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ప్రతి ఒక్కటి చదువుతానట. మీ మమ్మీకి పిచ్చి కుక్క కరిసిందా,
అంటే కామెంట్స్ చెప్తారు కదా వాళ్ళు.
చంద్రముఖి పట్టిందా, ఆ కామెంట్స్ అన్ని చెప్తున్నారు, మమ్మీ ప్లీజ్ మమ్మీ మళ్ళీ చెయ్యకు మమ్మీ ప్లీజ్ మమ్మీ అంటే. ఫస్ట్ తెలియక అట్లా చేసిన, ఇప్పుడు తెలిసింది ఒకసారి నేను మంచిగా చేసి చూపిస్తా, వాళ్ళకి తెలియాలి కదా కొంచెం, నాకు చూసి చేస్తే కొంచెం మంచిగా చేస్తా అని. అదేదో తెలియక అట్లా తప్పు జరిగింది అని అంటే వద్దు మమ్మీ వద్దు వద్దు అన్నారు. మా తమ్మునికి ఫోన్ చేసి కూడా పుష్ప రీల్ చేసిండ్రా అంటే అమ్మ నీ సాహసమేనా ఇక నీ గుండె గట్టిది
అన్నయ్య కూడా వద్దరు కదా మళ్ళీ చేస్తా అండి ఆ రోజు.
అద్దన్నాడు. అస్సలు అస్సలు అద్దన్నాడు. కానీ మొత్తానికైతే చేసిన చేసినందుకైతే ప్రతి ఒక్కరు కామెంట్స్ అయితే మంచిగా పెట్టిండ్రు యూట్యూబ్లో కానీ, ఇక ఇన్స్టాలో అంటే ఆఫ్ ఉంటుంది కదా, ప్రతి ఒక్కరు మంచిగా పెట్టిండ్రు. నాకైతే హ్యాపీగా అనిపించింది. పిల్లలైతే మస్తు భయపడ్డారు.
ఓకే, మా తేజ లాగా మాకు కూడా సపోర్ట్ చేయండి.
పుష్ప
తేజ చిటికలు కూడా లాగా మా చిటికలు వీడియో కూడా ముందు తీసుకెళ్ళండి.
మాది కూడా ఓపెన్ చేసి చూడండి ఫ్రెండ్స్.
చూడండి మా ఛానల్ పేరు అయితే my village my town it's Pandugadi vlog.
మాది
చాలా పెద్దగా ఉంటుంది.
పెద్దగా పెట్టుకున్నది, షార్ట్ కట్లో పెట్టుకోవాలి. Tejarani Simharaju అంటే చూడండి ఫ్రెండ్స్ ఎంత తక్కువ అయిపోయింది.
అంటే అప్పుడు అంత ఆలోచించలే అంత.
సపోర్ట్ చేస్తారని అనుకోలేదు, కానీ బాగానే సపోర్ట్ చేస్తారు.
అంటే మార్చుకోవచ్చు గదా ఇప్పటికైనా.
ఇప్పటికి అట్లా లేదంట, తమ్నేల్ వచ్చినప్పుడు లేదంట.
అవునా?
ఫస్ట్ టైం
హ్మ్.
ఏమో
మీ ఇంటి
మార్చుకోండి.
ఫస్ట్ మార్చు.
పేరేంటి?
మాదా రత్నావత్.
ఆ! రత్నావత్ సిరి అంటే మస్తుండు.
సిరి మంచిగా ఉండు నిజమే.
ఆ! రత్నావత్ సిరి మంచిగున్నది. Tejarani Simharaju.
ఏమో అడుగుదాం ఒకసారి, అడిగి తెలుసుకొని చూద్దాం.
ఆ! తెలుసుకొని మార్చేసేయి. అంత పెద్దగుంది కాబట్టి వాళ్ళకి గూడా అంత టైప్ చేయడం అంటే
ఒకసారి అడిగితే అదే my
అవును,
కష్టం.
విలేజ్ my town అంత పొడుగు
it's పండుగాడి వ్లాగ్స్.
అదే. థర్టీ ఫస్ట్ వీడియో దావత్ వీడియో గూడా ఒకటి అంటే చిన్నగా షార్ట్ చేస్తున్నామండి. రేపైతే అప్‌లోడ్ చేస్తాం. రేపంటే ఈరోజు అప్‌లోడ్ అంటే మీ వి మీరు వీడియో ఎప్పుడు చూస్తారో తెలీదు కాబట్టి.
ధూమ్ ధామ్ చేసి చేద్దాం అనుకుంటున్నాం. మరి తేజ ఏమంటుందో రేపు.
డాన్స్ చేయాలని బాగున్నది. మంచిగా డీజేలు గీజేలు పెట్టుకొని మస్తు ఎగరాలని ఉన్నది గానీ, చేతనైతలేదు, ఓపిక లేదు.
కా- మా అన్నయ్య వద్దంటాను.
నిన్ననైతే కరీంనగర్‌కి పోయొచ్చినాం. నేనైతే చాలా మంది నిన్న కరీ అంటే ఎప్పుడు పెడతారు కరీంనగర్ నుంచి. అక్కయ్య ఎప్పుడు కరీంనగర్‌కొచ్చినా గూడా మమ్మల్ని కలవండి అక్కయ్య అని. నేనైతే అసలు ఎంత బాధపడ్డా అంటే నిజంగా కరీంనగర్ నుంచి ఎంతోమంది మెసేజ్ చేస్తారు. కానీ ఎవ్వరి నంబర్స్ నాకు తెలీదాయె. ఛీ! అసలు నంబర్స్ తీసుకోవాలి.
నువ్వు ముందు పోయేటప్పుడు కొంచెం వాళ్ళకి హింట్ ఇస్తే అయిపో కదా యూట్యూబ్లో అని ఉన్నదన్నా.
హింట్ ఇస్తే అయిపో అదే అనుకున్నా. అసలు నేను నిన్న ఎ- ఏ ఊరికెళ్ళినా బాధపడలేదు గానీ ఎందుకో కరీంనగర్‌కెళ్తే మాత్రం <smacks lips> చాలా మంది రమ్మని అంటారు గదా!
ఆ.
అసలు ఎవ్వరిది నంబర్స్ తెలవదాయే, ఏం తెలీదాయే అసలు ఛీ.
ముందే ఒకటి ఇన్స్టాలో వీడియో ఇట్లా
లైవ్ చేద్దామంటే మరి పుష్ప అని ముందటేసుకుంటారు కావచ్చు.
పుష్ప పుష్పనైతే వదలట్లేదు.
ఆ పుష్ప నిజంగా పుష్పనైతే నేను మర్చిపోను. మొత్తానికైతే ఎనీవే ఏముంది గాని వైరల్.
మొత్తానికైతే ట్రోల్ అయింది, వైరల్ అయింది.
ట్రోల్ అయింది, viral అయింది.
Troll వైరల్.
అక్కడికి హ్యాపీ చాలు.
అసలు గంత అంటే ట్రోల్ అంటే గన్ని వీడియోస్ ఆ బ్రహ్మానందంనయితే అసలు ఎన్ని రకాలుగా వాడిండ్రంటే అన్ని రకాలుగా వాడిండ్రు.
నీ వీడియో మీద
మహేష్ బాబు, బ్రహ్మానందం ఇంకెవరో, ఎవరో, ఎవరో. మంచిగా నలుగురిది చేసిండ్రు. అందరిని మెచ్చుకుంటారు. నన్నొక్కదాన్నే తిడతారు. <chuckles>
నన్ను కూడా మెచ్చుకున్నారు కొంతమంది, చాలా మంది.
అంటే కొంతమందన్నారు ఏమన్నారంటే, "ఈ అక్కయ్య వీడియో ఇదొక్కటి ఇట్లుంది. కానీ వేరే అయితే మా
మిగతా అన్ని బాగున్నాయని. ఆ.
బాగానే ఉంది.
బాగున్నాయనేసి."
అంతే.
చాలా మంది ఏమంటారు అంటే మా తేజక్క ఏం పేస్ట్ వాడుతుంది అడిగి తెలుసుకోండి బ్రో, ప్లీజ్ బ్రో అని పెడుతున్నారు.
అది మాత్రం కరెక్ట్ మా తమ్ముడంటాడు. అంటే అది రాజశేఖర్ నవ్వుతే ముప్పై రెండు పళ్ళు బయట <chuckles> అట్లా నవ్వి నవ్వి మరి మా నాదెంత తప్పుందో మా ఆయనది కూడా అంతే తప్పున్నది. ఫేస్ దగ్గర నుంచి తీయకు, దగ్గర నుంచి తీయకు అంటే నా ఫేస్‌ల కెమెరా పెట్టిండు.
బాగా దగ్గరలో అవును,
నేను అప్పటికన్నా తెలుసా ఆ రోజన్నా అంత ఫేస్ దగ్గర నుంచి తీయకు బాబా ఆ!
ఫేస్ దగ్గర పెట్టింది కాబట్టి ఆ చిటికలు కరెక్ట్ అవుపడ్డాయి మరి.
లేకపోతే ఎట్లా?
ఎట్లా అవుపడు?
అసలు చిటికలు మొన్న గూడా చిటికలేత్తంటే ప్రాణం ప్రాణంలో లేదు. భయం భయమైతాంది.
ఇప్పుడు మాతను కూడా వేస్తే చిటికెళ్ళుడు.
మా రిషితోని ఎన్ని టేకులు తీపిచ్చుకున్నానో. అదేంటి ఆహ్, చంద్రముఖి లాగా చేసింది అనంటే
రీషెట్ చెప్తాడు చూడు.
రెండు వందల సార్లు అంటే
కాదు. చంద్రముఖి లెక్క చేసింది అనంటే, మా అన్నయ్య ఏమంటాండు, మా అన్నయ్య కామెంట్ చదివి, ఆ చంద్రముఖి లాగైనా ఎన్ని టేక్స్ తీసుకొని చేసిందనుకుంటారా? చంద్రముఖి ఒక్కసారికొచ్చిందనుకుంటారా?
అట్లా మొత్తానికైతే పుష్ప మా అన్నయ్య ఏమంటాడంటే థర్టీ ఫస్ట్‌కి రా. వచ్చినావనుకో మంచిగా చికెన్ ఫ్రై చేసుకుందాం. అన్ని వంటలు మమ్మీతోని చేపించుకుందాం.
హ్మ్.
మంచిగా కూల్ డ్రింక్ బాటిల్స్ అన్నీ ముందట పెట్టుకొని cool drink Thums Up, Sprite తాగకుండా మన బాధలు చెప్పుకుందాం.
హ్మ్.
పుష్ప బాధలు. మా అన్నయ్య ఎనకాల నిల్చున్నారు గదా! ఎనకాల నిల్చున్న బ్రదర్‌కైతే గుండె ధైర్యం గట్టిది.
<laughs>
అవును నిజమే. రామన్నయ్య మెన్షన్ చేసారు ఖచ్చితంగా.
అయితే గుండె ధైర్యం గట్టిది ఫ్రెండ్స్ అంటున్నారు. ఇగ మన బాధలన్నీ థర్టీ ఫస్ట్ రోజు బయటికి చెప్పుకోవాలి. మొత్తం థర్టీ ఫస్ట్ ఏ చేతనైతలే కొంచెం ఫీవర్ ఫీవర్ వచ్చినట్టుంది.
కానీ వెళ్తానమా మరి?
అదంతా అంటే అదంతా నేను మనసులో పెట్టుకొని, పెట్టుకొని ఆలోచించి జ్వరం వచ్చినట్టయింది కావచ్చు.
హ్మ్.
రెండు రోజుల నుంచి నిన్నటి నుంచి అస్సలు చేతనైతలేదు.
ఇప్పుడు మొత్తానికి వెళ్తానవా లేదా?
రమ్మని ఒకటే. ఏ వెళ్ళా. కానీ మళ్ళా మా అన్నయ్య ఏం చెత్తాడో. రా రా అని మళ్ళా ఫోన్లు చేసి ఫోర్స్ చేత్తడో ఏమో. పోకుంటే మాత్రం డెక్కయితే పెట్టుకుందాం. ఏం చేసుకో చేసుకో.
పో, అది ఎట్లా చెప్తాది? పో పో.
నువ్వు డౌట్ కొద్దీ అంటున్నావు. పోకపోతే హ్మ్.
ఏ పోవుడు లేదు గానీ.
అట్లా.
అలా.
దాన్ని బట్టి ప్రిపేర్ అవ్వచ్చు. రావాలా?
హ్మ్.
వద్దా? చేయొచ్చా? దుమ్దాం.
మొత్తానికి మా మౌనిక డాన్స్ అయితే చూపిస్తాం మీకు. డీజే మాత్రం మస్తు చేత్తది.
<chuckles>
నువ్వు చేయవచ్చు.
డీజే స్టెప్స్. ఏ నాకు డీజే రావు. మా ఏమైనా ఆల్ ఆళ్ళకే తెలుసు.
నాకంటే లేదు ఫ్రెండ్స్, ఈమె బాగా ఎక్కువ వేస్తుంది ఇంకా.
మీ ఏమైనా రొమాంటిక్ సాంగ్స్ ఆళ్ళు చెప్తాండ్రు.
హ్మ్.
మీరేమైనా రొమాంటిక్ సాంగ్స్ మంచిగా చేస్తారు. ఫ్యామిలీ సాంగ్స్ మంచిగా చేస్తారు. కానీ మీకు ఈ అమ్మోరు వేషాలు ఏడుపుగొట్టు పాటలు ఇవేం సెట్ కావు మీకసలు.
ఇవేవి సెట్ కావండి.
అంత చక్కగా చెప్తాండ్రు. అట్లా వాళ్ళ మాటకు విలువిచ్చి, గౌరవం ఇచ్చి మనం గూడా అలాంటి వీడియోసే చేయాలి. ఓకే నా ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, మమ్మల్ని అయితే గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అందరికీ advance happy
మర్చిపోకండి.
Happy new year.
new year friends.
Okay friends, నేను గూడా చెప్పొద్దా? <chuckles> నా యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇన్‌స్టా ఫ్రెండ్స్ అందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున మా ఆయనకు చెప్పక ముందే మీకు చెప్తాన్న.
వీరునా advance happy new
Happy new
Happy new
year.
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 నేను కూడా ఎవరికి చెప్పంది మీకే చెప్తున్నా ఫ్రెండ్స్. నేను ఈమె కూడా చెప్పాలి, ఈమె ఫ్రెండ్స్ కూడా చెప్పాలి, అసలు మా ఇంట్లో ఎవరికి కూడా చెప్పాలి ఇంతవరకు, మీకే చెప్తున్నా ఫ్రెండ్స్.
గదే మా ఆయనకైతే ఫస్ట్ చెప్పేదాన్ని. అంత మంచి జరగాలి.
కొత్త.
ఓకే. అలా మేముండాలి.
మీరు మీరు తలుసుకుంటే మేము ఖచ్చితంగా మానరు.
మంచిగుంటాం. అంతే మా బతుకు నిజంగా చెప్పాలంటే ఫ్యాన్స్ చేతులలోనే ఉన్నదన్నట్టు నన్నైతే ఒక బంతి బాల్ కదా ఆడుకున్నట్టు ఆడుకు బాలాట. అంటే ఓకే. అందరూ ఏమంటారంటే అసలు ట్రోల్ అవుడు కూడా అందరిని చేస్తారా అని అంటారు గానీ
అంద చెయ్యరు కదా
అవును.
అది
హ్మ్.
అది ఏమంటారు, ఒక టైం, ఆ టైం నీకు వచ్చింది, అది పోయింది, వైరల్ అయింది, అక్కడికే హ్యాపీ.
హ్యాపీనా?
నువ్వు హ్యాపీగా, ఈమె హ్యాపీ లేదు.
ఆ! ఈ ఈళ్ళకి హ్యాపీ అయింది కావచ్చు. అది చుట్టాలైతే నిజం చెప్పాలంటే
అది కాదు ఫ్రెండ్స్, చెప్పండి, ఈమె అంత మంచిగా అంత మంచిగా చేసిన వీడియో కూడా పోలే, సెకండ్ టైం చేసింది. ఆ ఫస్ట్ దాన్ని ఎంతమంది ఇన్స్టాలో ఉన్నాయి చూడండి, ఇప్పుడు ఇన్స్టా పేజీలు ఉంది.
అవును. కానీ ఎవ్వరు కామెంట్స్ చూసినా చూడకున్నా మన చుట్టాలనేటోళ్ళు ఉంటరు చూడు. ఒక్కొక్క అక్షరాన్ని భూతద్దంలో పెట్టి చూత్తరు.
నేను అదే చెప్తున్నా,
అది మాత్రం కరెక్టే.
అది మాత్రం కరెక్టు తెలుసా అసలు.
అది అట్లానే మన మన చుట్టాల రిలేషన్స్ ఎవ్వరు కానీ ఈమె ఏం వీడియో పెడుతుంది, ఈమె ఏం చేస్తుంది, ప్రతి వీడియో మాకంటే ఫస్ట్ పెట్టిన ఏమే వన్ మినిట్ ముందు వాళ్ళే చూస్తారు.
ఏం చేస్తుంది? వాళ్ళే చూసారు.
కానీ లైక్ మాత్రం చేయరు ఫ్రెండ్స్.
చెయ్యరు. అవును. అది మాత్రం కరెక్ట్.
లైక్ చేయరు. కనీసం ఆ వీడియో ఎలా ఉందో మాత్రం కూడా రిప్లై ఇయ్యరు.
రిప్లై ఇయ్యరు. ఆళ్ళు చూడనే
చెప్పాలి, ఏదైనా మంచిగున్నది చెప్తే వాళ్ళకి గూడా అబ్బా! మెచ్చుకుంటారని ఇంకో వీడియో మంచిగా చేత్తరింకా.
హ్మ్. మనల్ని మెచ్చుకుంటే పాపం వాళ్ళు ఇగ ఎట్లా?
మెచ్చుకోరు.
అట్లా పుష్ప మంచిగా చేసింది. ఇప్పుడు అన్నామనుకో ఇంకో వీడియోకి అబ్బా! చూడు రాజు మంచిగా చేసినామంటే ఇంకా మంచిగా చేద్దాం అన్నట్టు భార్యాభర్తలకి ఇద్దరికుంటది.
హ్మ్.
మా ఆయన గూడా నాకు సపోర్ట్ చేయడానికి నిజం చెప్పాలంటే అదే కారణం. మా ఆయన వీడియోస్ బయటోళ్ళు మెచ్చుకున్నారు.
నిజం. అవును.
మెచ్చుకునేసరికి అబ్బా! నన్ను మెచ్చుకుంటారు తేజ, నీకంటే నన్ను ఎక్కువ మెచ్చుకుంటారని అట్లా చేసుడు స్టార్ట్ చేసిండు.
అవును.
నాకు కూడా మా ఆయన సపోర్ట్ బాగుంది ఫ్రెండ్స్. నిజం చెప్తున్నా.
అవును. ఏ ఇగ రాజు గురించి తెలవదా?
నేను అసలు వీడియోలు చేయడం కో వీడియోలు చేసాడే మా ఆయన కోసం.
కోసం అంతే.
అంటే అందరు ఎవరు అవసరమా నీకు వద్దు వద్దు అని ప్రతి ఒక్కరు అన్నారు.
మరి.
కానీ మా ఆయన మాత్రం నువ్వు చెయ్యి ఏం కాదు నువ్వు బాగా చేస్తున్నావు. మా ఆయనతో కూడా చాలా మంది అన్నారట వదిన బాగా చేసిందని. అందుకోసమనే నేను ఇక ముందుకు వచ్చిన ఈమె తర్వాత <laughs> ఫస్ట్ ఈమె ముందుకు నెట్టిన, చెయ్యక్క చెయ్యక్క చెయ్యి చెయ్యి చెయ్యక్క అని ఎమ్మడి చాలా సార్లు అన్నా. చేసింది. ఒకరోజు అనుకోకుండా మేము ఇద్దరం స్టార్టింగ్లో ఒక వీడియో తీసినాం, గుర్తుందా?
ఏం వీడియో?
ఒక వీడియో చేస్తాం మీ ఇంట్లోనా లేకుంటే ఈ ఇంట్లో చేస్తాం చూడు.
ఏం వీడియో?
ఫస్ట్ ఫొటోస్ దిగినాం. ఫొటోస్ దిగిన తర్వాత ఏదో ఉంటుంది చూసిన వైట్ శారీ కట్టుకొని తీసినాం.
అంటే ఆ! అదే. ఫస్ట్ నేను ఏం చేయలే. నాకసలు ఆ ఇన్‌స్టా ప్రైవేట్‌లో పెట్టలేదు. ఇన్‌స్టా అది పెట్టంటే మా ఆయన ప్రైవేట్‌లో పెట్టిండు. ప్రైవేట్‌లో పెడితే ఎవరికన్నా పో ఆ!
అసలు ఏం చెప్పాలి అన్నయ్య, వద్దు నీకెందుకు ఇవన్నీ తెలవడం వద్దంటే, లేదక్క నువ్వు
చెప్పలే.
ఫస్ట్‌లో అందరికి భయం ఉండే గదా!
అన్నీ తెలుసుకో అక్క అన్నీ చెయ్యి అక్క అనేసి.
అదే. అహా! ప్రైవేట్‌లో పెడితే మౌనికతోని చెప్పిన పెట్టి నాకు కూడా ఇన్‌స్టా ఉన్నదంటే మరి క ప్రైవేట్‌లో పెట్టిండు అనన్నది. ప్రైవేట్‌లో పెడితే ఏమైతది మౌనిక అంటే, ప్రైవేట్‌లో పెడితే ఎవ్వరికి పోదు.
ఎవరు చూడరా?
మరి ఎవరు చూస్తారు?
నాకు అది కూడా తెలవది.
ఆహా!
ప్రైవేట్‌లో పెడితే ఎవ్వరికి పోదక్క, నిన్ను అన్న గట్ల చేత్తాండు, మోసం చేత్తాండు, నువ్వు పబ్లిక్‌లో పెట్టు అన్న తర్వాత
మనం ఏం చేస్తుంటే ఇక్కడ చెమ్కీలా అంగీలేసి అని సాంగ్ చేసినాం. ఇక్కడ వైట్ శారీ మీద ఇద్దరం సేమ్ వేసినాం.
అవునవును. ఆ! కరెక్టే. కరెక్టే. సేమ్.
అన్నయ్య తీసిండు ఆ వీడియో, అది బాగా వచ్చింది.
మస్తొచ్చిందది.
నువ్వే ఫస్ట్ అప్లోడ్ చేసినావు.
అన్ని మంచిగా చేసినాం. బొచ్చెడు చేసినాం. అప్పుడే మస్తు ఇక టిక్ అది టిక్ టాక్ ఉన్నప్పుడైతే చిన్న పోరగాళ్ళని పట్టుకొనైతే ఏమన్నా చేసినామా?
మా పిల్లలు వీళ్ళ పిల్లల్ని ఘోరంగా చేసిన వీడియోస్ అయితే అప్పుడైతే మస్తు చేసింది ఫ్రెండ్స్.
బతుకు జట్కా బండి.
ఇప్పుడు కొంత తగ్గింది పిల్లలతోని, కానీ ఇప్పుడు స్టేటస్ కోసం.
తగ్గింది. అవేమైనా స్టేటస్ కోసం, వాట్సాప్ స్టేటస్ కోసం.
అవును ఫోన్ వస్తాను.
అట్లా. ఓకే ఫ్రెండ్స్, కాలొస్తాంది.
Okay okay friends,
ఏమైనా చిన్న చిన్న videos చేసుకుంటాం.
అంతే.
మొత్తానికైతే మా వీడియోని ఇంతవరకు చూసినందుకు ప్రతి ఒక్కరికి thank you.
thank you
Thank you
so
so much.
so much.
Much.
మా తేజక్క లాగా మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి please friends.
మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి friends Friends.
Okay friends, bye.
Happy new year.
bye.
Happy new year advance happy new year.
అందరికీ advance happy new year friends.
Happy new year.
<chuckles>